T S M six news కి స్వాగతం.
భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నేడు నర్సాపూర్ మండలంలోని చిప్పల్తుర్తి గ్రామాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ఆయన చిప్పల్తుర్తి రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకొని అట్టి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చేపట్టిన భూభారతి రెవెన్యూ సదస్సు కార్యక్రమంలో అర్జీ పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని రైతులకు సూచించారు. అలాగే గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరూ స్కూల్ పిల్లలని ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ మరియు తహసీల్దార్ శ్రీనివాస్, గిర్దావర్ సిద్ధిరాం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ చట్టంలో ఏంటంటే ఇంతకుముందు ఇబ్బంది పడ్డ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శాశ్వతంగా పరిష్కారం అవ్వాలి, వాళ్ళ సమస్యలు పరిష్కారం అవ్వడానికి సో మార్గం సుగమం చేసే విధంగా సో ఆ భూభారతి చట్టంలో సెక్షన్లన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి అనుగుణంగా మరి ఇంతకుముందు ఎవరైతే సమస్యలు పరిష్కారం కాలేదో వాళ్ళని పరిష్కరించడానికి మళ్ళా వాళ్ళు ఇంతకుముందు ఎట్లయితే ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేనో, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కానివ్వండి, మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ కానివ్వండి, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కానివ్వండి, ఇట్లా తిరిగి తిరిగి విసిగిపోయిన రైతులు చాలా మంది ఉన్నారు. సో మళ్ళీ సేమ్ థింగ్ వాళ్ళకి కావద్దు అనేసి మనము రైతులు మన దగ్గరికి రావడం కాదు, మనమే రైతుల దగ్గరికి పోవాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వము సో రెవెన్యూ సదస్సులు అనేది కూడా మనకి థర్డ్ జూన్ నుంచి ట్వంటీ జూన్ వరకు కండక్ట్ చేస్తా ఉంది. సో దాంట్లో భాగంగా మన గ్రామంలో ఈరోజు కండక్ట్ చేసినారు. సో అంటే ప్రభుత్వ ఉద్దేశం కూడా ఏంటంటే ఆ ఊరికే వెళ్ళాలి, ఆ ఊరికే వెళ్ళి తహసీల్దార్ నేతృత్వంలో బృందం ఆ ఊరికే వెళ్ళేసి అక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో అప్లికేషన్ రూపంలో వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఏవైతే సమస్యలు పరిష్కరించగలుగుతామో అవి పరిష్కరించాలి.